ఆంధ్ర రాష్ట్రంలో రజకులకు నూతనంగా వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి సహకారాలు అందిస్తుందని, త్వరలోనే ఇవ్వనున్న నామినేటెడ్ పోస్టుల్లో A M C chairman, federation chairman, directors, గ్రంథాలయ చైర్మన్ మొదలైన వాటిలో ప్రాతినిధ్యం కల్పించాలని, ప్రత్యేకంగా మెట్ట ప్రాంతంలో ఉండి ఎంతో కాలంగా పార్టీలకు సేవ చేస్తున్న వ్యక్తులకు ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా సహకరించి న్యాయం చేస్తుందని సోమవారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లా రజక సంఘ భవనంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జనసంఘ అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు పగడాల సాంబశివరావు కూడా ఈ సమావేశంలో అన్నారు. గతంలో కాకుండా ఈసారైనా మెట్ట ప్రాంతంలో ఉండే రజకులకు వారితో పాటు డెల్టా ఏరియాలో ఉండే పార్టీని అంటూ పెట్టుకునే వారికి కూడా సహకారం అందిస్తారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రజకుల సంక్షేమం గురించి అనేక జీవోలు తెచ్చినప్పటికీ నూతన ఆంధ్రప్రదేశ్లో సుమారు డెబ్బై శాతం గ్రామాలకు ఉత్తర చెరువులు కేటాయించకపోవడం అధికారుల గ్రామ పంచాయతీల నిర్లక్ష్య వైఖరి ప్రస్ఫుటంగా కనిపిస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ సీనియర్ నేతలు పగడాల సాంబశివరావు, వితాల శ్రీనివాస్, కొమ్మంటి మురళి, పి దుర్గారావు, ఏ సుబ్రహ్మణ్యం, దేవరపల్లి సుబ్బయ్యతో పాటు పలువురు రజక సీనియర్ నేతలు హాజరయ్యారు.
రాష్ట్రంలో రజకుల సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధులు రజకుల సంక్షేమం గురించి, వారి అభ్యున్నతి గురించి సహకారాలు అందిస్తారని సోమవారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘ భవనంలో పలు గ్రామాల నుంచి వచ్చిన రజక నాయకులకు, ఇతరత్ర సమస్యలతో వచ్చిన ప్రముఖులతో నేను మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం రజకుల సంక్షేమం గురించి ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎనిమిది వందల తొంభై రెండో జీవో ఇచ్చినప్పటికీ, పది నాలుగు డెబ్బై ఎనిమిదిలో మూడు నలభై మూడు జీవో ఇచ్చినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం జీవో సెవెంటీ ఫైవ్, అదేవిధంగా జీవో థర్టీ ఎయిట్ డిస్కస్ చేశారు. ఇప్పుడు కూడా కొద్ది కాలంలో చైర్మన్ కూడా ఫిలప్ చేస్తారని అనుకుంటున్నాం. అయితే రాష్ట్రంలో రజకుల సమస్యల మీద అవగాహన ఉండి ఉత్సాహంగా చేసేవాడు, రెండోది ఈ సబ్జెక్ట్ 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 నుంచి సబ్జెక్ట్ వెళుతూ వీళ్ళకి నిస్వార్థంగా రజకులకు సేవ చేసే వాళ్ళకి తప్పనిసరిగా రజక ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వాలని ఈ పశ్చిమ ఏలూరు జిల్లాలో కూడా తప్పనిసరిగా ఫెడరేషన్ చైర్మన్ రజక సంఘ సీనియర్ నాయకులు ఉత్సాహంగా తిరిగే వాళ్ళకి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా సహకారం చేస్తారని ఈ విషయంలో జిల్లాలో ఉండే ఎంపీలు అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఎవరైతే సహకరిస్తారో, ఎవరైతే ఉత్సాహంగా తిరుగుతున్నారో ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. ఆ తెలిసిన వాళ్ళకి తప్పనిసరిగా రికమెండ్ చేసి అదేవిధంగా డైరెక్టర్గాను, అదేవిధంగా గ్రంథాలయం చైర్మన్గాను, ఇతరత్ర పోస్టుల్లో కూడా రజకులను నామినేషన్గా ఇచ్చి రజకులు సహకారం చేస్తారని ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘ భవనంలో నేను మాట్లాడటం జరిగింది.
One two three start.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జన సంఘ భవనం ఏలూరు అధ్యక్షులు కట్లయ్య గారి ఆధ్వర్యంలో ఈ భవనానికి వచ్చినటువంటి పలువురు రజక నేతల సమక్షంలో కొన్ని సమస్యల్ని అధ్యక్షుల వారి అనుమతితో మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజు కూడా రజకుల మీద, రజక మహిళల మీద అనేకమైనటువంటి దాడుల్ని ఇప్పటికీ కొనసాగుతున్నాయి. క్షేత్రస్థాయిలో సమస్యలను పరిష్కరించే నాయకులు మరి వారికి పదవిస్తే ఇంకా రజక అభివృద్ధికి, రజక కార్పొరేషన్ కూడా మరి సహాయ సహకారాలు అందిస్తారని, అలాంటి వారిని ఎన్నుకొని ఆ పదవి ఇవ్వాలని ఈ సభాముఖంగా మరి గౌరవ సీఎం గారిని మేము కోరుతున్నాం.